భయపడకు అని అభయం ఇచ్చిన యేసు నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడు యేసు క్రీస్తు నామంలో అందరికీ Heavenly Light Ministries తరపున శుభాభివందనాలు తెలియజేస్తున్నామని. ఉదయకాలము మరి పాట పాడుకుంటూ దేవుని నామాన్ని ఘనపరుద్దాం. Hallelujah, thank you Lord Jesus. ముఖ దర్శనం చాలయ్యా నాకు, నీ ముఖ దర్శనం చాలయ్యా, ముఖ దర్శనం చాలయ్యా నాకు, నీ ముఖ దర్శనం చాలయ్యా. సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, నీ ముఖ దర్శనం చాలయ్యా, నీ ముఖ దర్శనం చాలయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. పరిశుద్ధ పరచబడి పరిపూర్ణత నుండి మహిమలో చేరుటయే అది నా హృదయ వాంఛయే. పరిశుద్ధ పరచబడి పరిపూర్ణత నుండి మహిమలో చేరుటయే అది నా హృదయ వాంఛయే. యేసయ్యా, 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 యేసయ్యా. ముఖ దర్శనం చాలయ్యా నాకు, నీ ముఖ దర్శనం చాలయ్యా, ముఖ దర్శనం చాలయ్యా నాకు, నీ ముఖ దర్శనం చాలయ్యా నాకు, నీ ముఖ దర్శనం చాలయ్యా. హల్లెలూయా. ఈ ఉదయకాలంలో మనము వాగ్దానాన్ని విందామండి. మన కొరకు దేవుడు ఏర్పాటు చేసిన వాగ్దానము మరి పాస్టర్ గారు వచ్చి వాగ్దానం తెలియజేస్తారు.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. మరి ఆగస్టు మాసము ఏడవ తారీఖున దేవుడు ఈ విధంగా సజీవులుగా మనందరినీ నిలబెట్టినందుకు ఆయన నామానికి మహిమ చెల్లిస్తూ ఉన్నాను. Heavenly Light Ministries పరిచర్య తరపున మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు అనుగ్రహించిన వాగ్దానము యెహోషువ గ్రంథము ఒకటో అధ్యాయము తొమ్మిదవ వచనము. నేను నీకు ఆజ్ఞాపించి ఉన్నాను కదా, నిబ్బరం కలిగి ధైర్యముగా నుండుము. ఆమేన్. హల్లెలూయా. దేవుడు యెహోషువతో ఈ మాట మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, నేను నీకు ఆజ్ఞాపించి ఉన్నాను కదా, అంటే ఆల్రెడీ నేను నీకు తెలియచేశాను, ఆల్రెడీ నేను నీకు చెప్పి ఉన్నాను, ఇప్పుడు మరొకసారి ఆజ్ఞాపించుచున్నాను కదా. అంటే ఒకసారి చెప్పాడు, రెండు సార్లు చెప్పాడు, ఇప్పుడు మూడవసారి చెప్తున్నాడు. ఆమేన్. ఇప్పుడు ఒకటి మొదటిసారి ఏం చెప్పాడో చూస్తే మనము ఐదవ వచనంలో మనం గమనించవచ్చు. ఏమనుంది? సారీ, ఆరో వచనంలో, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. మొదటిసారి దేవుడు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు అని మాట్లాడినప్పుడు ఏమంటున్నాడు అక్కడ? నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అంటున్నాడు. ఆమేన్. రెండోసారి దేవుడు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు అనే మాట చెప్పినప్పుడు ఏమంటున్నాడో చూడండి ఇక్కడ. హల్లెలూయా. ఏమని అంటున్నాడంటే ఏడవ వచనంలో, హల్లెలూయా, అయితే నీవు నిబ్బరం కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా నుండి. ఆమేన్. మొదటిసారి ఏమన్నాడంటే నువ్వు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. కానీ రెండోసారి ఏమన్నాడు? జాగ్రత్తగా ఉండు, బహుధైర్యంగా ఉండు అంటున్నాడు. మూడవసారి ఏమన్నాడు? నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు అన్నాడు. ఈ మూడు మాటలు మనం ఇక్కడ చూస్తున్నాం యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయంలో. అలానే దేవుడు దీని ముందు అధ్యాయం అంటే ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటో అధ్యాయంలో దేవుడు యెహోషువతో ఇదే మాటలు మాట్లాడుతూ ఉన్నాడు, ఇదే విషయం మాట్లాడుతూ ఉన్నాడు. కానీ అక్కడ మాట్లాడిన మాటలు మనం గమనించామనుకో.
ఈ యెహోషువ గ్రంథంలో రాయబడిన మాటల కన్నా అక్కడ రాయబడిన మాటలు ఇంకా వ్యత్యాసం కనపడుతుంది. అంటే కొంచెము తేడా మనం గమనించవచ్చు. దేవుడు ఎందుకు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమన్నాడో మనం చూద్దాం. ముప్పై ఒకటో అధ్యాయం ఐదవ వచనం, యెహోవా నీ చేతికి వారిని అప్పగించుము, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. ఆమేన్. ఏమన్నాడు ఇక్కడ? ఎందుకు నిబ్బరంగా ఉండమన్నాడు అంటే, నీ చేతికి వారిని అప్పగించబోతున్నాను. హల్లెలూయా. నేను నీ శత్రువులను లేకపోతే నీకు విరోధులను నేను నీకు అప్పగించబోతూ ఉన్నాను. హల్లెలూయా. అందుకు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. ఇప్పుడు మనము దేవుడు ఈ వాగ్దానం మనకి ఇచ్చాడు అనుకోండి, మనతో మాట్లాడాడు అనుకోండి, ఎలా ఉంటుంది? అబ్బా, నిజంగా చాలా గొప్ప సంతోషం కలుగుతుంది, చాలా ఆనందం కలుగుతుంది. అబ్బా, దేవుడు నా శత్రువులను నా చేతికి అప్పగిస్తానన్నాడు. నిబ్బరమే కాదు, ధైర్యమే కాదు, దానితో పాటు సంతోషం కూడా కలుగుతుంది. హల్లెలూయా. మన శత్రువులు మనకు అప్పగించబడతారు, మన విరోధులు మనకు అప్పగించబడతారు అంటే ఎవరు సంతోషించరు, ఎవరు ఆనందించరు కదా? అంటే దేవుడు అంటున్నాడు, మొదటిగా నేను నీ శత్రువుని అప్పగిస్తాను అంటున్నాడు. ఆమేన్. ఇప్పుడు రెండో విషయం చూద్దాం. ఇక్కడ అదే అధ్యాయము ఇరవై మూడవ వచనంలో అంటున్నాడు, నీవు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుము, నేను ప్రమాణపూర్వకముగా వారికి ఇచ్చిన దేశమున ఇశ్రాయేలీయులను నీవు తోడుకొని పోవలెను. ఆమేన్. ఎందుకు నిబ్బరంగా ధైర్యంగా ఉండమన్నాడు? నీతో పాటు ఇజ్రాయేలు ప్రజలను, ఇజ్రాయేలు సమాజాన్ని నువ్వేం చేయాలి? తోడుకొని పోవాలి. ఆమేన్. నీతో పాటు హల్లెలూయా యొర్దాను అవతల ఉన్న ఆ దేశమునకు, కనాను దేశము కావచ్చు, లేకపోతే మిగతా ఉన్న ఆ ఆరు దేశాలు కావచ్చు, ఆ దేశంలోనికి నీవు ఈ ఇజ్రాయేలు ప్రజలను తోడుకొని పోవలెను. అంటే ఒక నాయకుడుగా. హల్లెలూయా. నాయకుడుగా నీకేం కావాలి ఇప్పుడు? నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండాలి. మొదటిగా ఏమన్నాడు దేవుడు? నీ శత్రువులను నీకు నేను అప్పగిస్తాను అన్నాడు. అంటే అదేంటి? విజయం. హల్లెలూయా చెప్పండి. It's called as a victory. ఇప్పుడు రెండవది ఏంటి? ఒక రెస్పాన్సిబిలిటీ. హల్లెలూయా. ఒక బాధ్యత. నీతో పాటు వీరందరినీ తోడుకొని పోవాలి. ఏ ఒక్కరిని నువ్వేం చేయొద్దు, విడిచిపెట్టద్దు, ప్రతి వారిని తీసుకెళ్ళాలి. ఒక బాధ్యత దేవుడు అప్పగిస్తున్నాడు. అందుకు నీకేం కావాలి? నిబ్బరం కావాలి, ధైర్యం కావాలి. మొదటిసారి దేవుడు ఆ మాట అన్నప్పుడు సంతోషం కలిగింది. ఇప్పుడు ఈ మాట అన్నప్పుడు యెహోషువకు కొండంత ఏమంటారంటే ధైర్యంతో పాటు ఆదరణ కలిగింది. హల్లెలూయా. అబ్బా, నా దగ్గర ఇంతమంది ఉన్నారు, నా పక్కన ఇంతమంది ఉన్నారు, నాతో పాటు ఇంతమంది నేను సమకూర్చుకున్నాను అనే ఒక ఆదరణ కలిగింది. హల్లెలూయా. చివరిగా అంటున్నాడు దేవుడు ఇక్కడ ఏమంటున్నాడు చూడండి, ముప్పై ఒకటి ఏడులో, నీవు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుము, యెహోవా ఈ ప్రజలు ఇచ్చుటకు వారి పితరులతో ప్రమాణం చేసిన దేశమునకు నీవు వారితో కూడా పోయి దానిని వారికి స్వాధీనపరచవలెను. అంటే పొసెస్ చేసుకోవాలి. హల్లెలూయా. స్వాధీనపరచుకోండి అంటున్నాడు. అంటే పోయి వాటన్నిటిని మీరు మీ ఆధీనంలోకి తెచ్చుకోండి, మీ స్వాధీనంలోకి తెచ్చుకోండి, మీ కంట్రోల్లోకి తెచ్చుకోండి అంటున్నాడు. హల్లెలూయా. మూడోసారి నిబ్బరం ఇచ్చాడు, ధైర్యాన్ని ఇచ్చాడు. దేని కొరకు? కంట్రోల్ చేసుకోవటానికి, కమాండ్ చేయటానికి. వాటన్నిటిని నీవు నీ లైఫ్ లో వాటిని ఏమంటారు, నీ కింద వాటన్నిటిని నిలబెట్టుకోవటానికి దేవుడు నిబ్బరం కలిగి ధైర్యం నింపుతున్నాడు. ఆమేన్. ఈ లోకంలో మన ఈ మూడు మనకు అవసరమే. ఈ లోకంలో సాతాను వాడి శత్రువు లేదా వాడి సైన్యము దేవుడు మనకి ఏం చేశాడు? మొదటిగా అప్పగించాడన్నాడు. ఆమేన్. ఫస్ట్ ఏం చేయబడింది? ఈ లోకపు సాతాను గారు వాడి సైన్యము మనకు అప్పగించబడింది. ఆమేన్. రెండవది ఏంటి? ఈ ఇజ్రాయేలు ప్రజలను మనము తోడుకొని స్వాధీనపరచుకోవాల్సిన దేశం, వాగ్దాన దేశంలోకి ప్రవేశించాలి. అంటే ఎప్పుడు నువ్వు వారిని స్వాధీనపరచుకుంటావు, ఎప్పుడు వారిని తోడుకొని పోతావు? శత్రువుని, ఆ శత్రు సైన్యాన్ని నువ్వు అప్పగించబడిన తర్వాత, నీకు వారి మీద పూర్తి అధికారం ఇవ్వబడిన తర్వాత నీవు ఏం చేయగలుగుతావు? నీతో పాటు ఉన్న వారిని ఆ దేశంలో తీసుకుపోవటానికి నీకేమొస్తుంది? ఒక గొప్ప ధైర్యం వస్తుంది. చివరిగా ఏమన్నాడు? స్వాధీనపరచుకోమన్నాడు. నీ శత్రువు ఉండే ఆ దేశం నువ్వేం చేయాలి? స్వాధీనపరచుకోవాలి. అప్పగించబడిన దానిని ఏం చేయాలి? తీసుకొని పోవాలి. అప్పగించిన దానిని స్వాధీనపరచాలి. హల్లెలూయా. దేవుడి మాటలు మనతో మాట్లాడుతున్నాడు. ధైర్యంగా ఉందాం, నిబ్బరంగా ఉందాం. ఎవరూ మనల్ని ఏమీ చేయలేరు. చాలాసార్లు అనుకుంటాం, అబ్బా వీళ్ళు నా మీద చేయి పొందుకున్నారు, వీరు నా మీద ఏమంటారు జయాన్ని కలిగి ఉన్నాను, వీటి విషయంలో నేను ఓడిపోతూ ఉన్నాను, వీటి విషయంలో నేను అనేక సార్లు ఏమంటారు కూలిపోతున్నాను అని బాధపడుతూ ఉంటాం. దేవుడు అంటున్నాడు, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, నేను వాటన్నిటిని నీకు అప్పగిస్తాను, వాటన్నిటిని నీకు స్వాధీనపరుస్తాను, వాటన్నిటిలో నువ్వు జయించగలుగుతావు అని దేవుడు ధైర్యాన్ని ఇస్తున్నాడు. ఈ ఉదయకాలము అదే ధైర్యంతో, యెహోషువకి ఇవ్వబడిన అదే ధైర్యంతో బీ స్ట్రాంగ్ అండ్ కరేజియస్ అన్నాడు మూడు సార్లు. ఏమన్నాడు? బీ స్ట్రాంగ్ అండ్ కరేజియస్, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉందాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలము నువ్వు మాట్లాడిన వాక్యమును బట్టి, నీ సత్యమును బట్టి నీకు స్తుతులు చెల్లిస్తూ, ఈ వాక్యము ద్వారా మేమందరము నిబ్బరమును ధైర్యమును తెచ్చుకోవడానికి సహాయం చేయండి. మేమందరము ప్రభా మాకు అప్పగించిన తండ్రి సాతానుగాడును వాడి శత్రువు వాడి సైన్యమును మా కాళ్ళ కింద అణగదొక్కటానికి సహాయం చేయండి. అవును ప్రభా తండ్రి, శత్రు సై శత్రువు దేశాన్ని స్వాధీనపరచుకోమన్నావు, శత్రువు దేశాన్ని నీ ఆధీనంలోకి తెచ్చుకోమన్నావు ప్రభా. నీకు మహిమ చెల్లిస్తూ ఉన్నాను, నీకే మహిమ. ఈ విన్న వాక్యము తండ్రి మా జీవితాల గొప్ప కార్యము చేయించడానికి సహాయం చేయండి. మహిమ పొందండి. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుడు మనందరినీ దీవించును గాక. ప్రతి ఒక్కరు పాస్టర్ సాల్మన్ రాజ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనల్ని దీవించును గాక.